డియర్ ఫ్రెండ్స్, మనలోని అంతరాత్మ మనకు అన్నీ తెలియచేస్తుంది ముందుగానే. కొన్ని కొన్నిసార్లు మనం అనుంటాం, నా అంతరాత్మ ముందే చెప్పింది కానీ నేను అలా చేసేసాను, నా అంతరాత్మ చెప్పినట్లు నేను చేసినట్లయితే బాగుండేది. మనస్సాక్షి అన్న, అంతరాత్మ అన్న, లోపల లోతైన ఆత్మ అన్న మనలోని ఒక శక్తి. ఆ శక్తి ఉండబట్టే మనం అన్ని పనులు చేస్తున్నాం, జీవించగలుగుతున్నాం. ఆ అంతరాత్మ ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయి ఉంది, అది దైవశక్తి. మనం ఈ దైవశక్తిని మనలో పెట్టుకుని ఏ మాత్రం ప్రాణం లేని వాటి చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఎందుకని? మనకి సైన్స్ పరంగా ఇక్కడ సరిగ్గా నాలెడ్జ్ లేదు. ఎందుకు? ఒక 10th క్లాస్లో ఎన్ఎస్ పిఎస్ అనే ఒక రెండు సబ్జెక్టులు సైంటిఫికల్ గా కొంత అవగాహన తప్ప మిగతా విషయాల్లో మన శరీరంలోని ఆత్మ పట్ల, ఈ సైన్స్ పట్ల సరిగ్గా అవగాహన లేకపోవటం ద్వారా ఒక మొద్దు రకంగా ఒక శరీరాన్ని ఉపయోగించి పనులు చేస్తుంటూ ఫెయిల్ అయిపోతా ఉంటాం. సో అంతరాత్మతో ఎలా మాట్లాడాలి, అంతరాత్మ చెప్పింది ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, హైదరాబాద్ లో నవంబర్ 9వ తారీఖున సండే మనం most special business class conduct చేస్తున్నాం. అసలు ఈ బిజినెస్ క్లాస్ అంటే ఏంటి? కోటీశ్వర్లు అవటం. జాబ్ ద్వారా అయితే నార్మల్ గా ఉంటుంది లైఫ్. ఆ ఇల్లు అద్దె కట్టడానికి, మామూలుగా ఇంట్లో ఖర్చులు, పిల్లల్ని చదివించుకోవటం సరిపోతూ ఉంటుంది. బ్యాలెన్స్ అనేది ఉండదు. లేదా ఈఎంఐ కట్టి ఇల్లు కొనుక్కోవాలి. లాస్ట్కి వచ్చేసరికి అంత రిచ్గా జీవించడానికి ఛాన్సెస్ అనేది ఉండదు. బిజినెస్ ఏంటి? నార్మల్ బిజినెస్ కాదు, స్పెషల్ గా బిజినెస్ పర్సన్ గా ఎదుగుతున్నప్పుడు ఆ బిజినెస్ లో ఎక్కువ మొత్తంలో లాభాలు వచ్చినప్పుడు దాంతో వాళ్ళు ఏదైనా కొనగలుగుతారు. లోన్ లేకుండా ఇల్లు కొనగలుగుతారు, గోల్డ్ కొనగలుగుతారు, వాళ్ళు అనుకున్న ఆ యొక్క కోరికలు నెరవేర్చుకోగలుగుతారు. అట్లా హై లెవెల్కి ఎదగాలనే కాంక్ష తప్పు కాదు, స్వార్థము కాదు. తెలియని వాళ్ళు ఎక్కువ కోరుకోకూడదు అంటారు. కారణం ఏమిటి? వాళ్ళకి అవగాహన లేకపోవటం. ఎంతైనా కోరుకోవచ్చు, ఈ భూమి మీద ఏదైనా సాధించవచ్చు, ఎంత స్థాయికైనా వెళ్ళొచ్చు, మన ఓన్గా తెలివితేటలతో, అనంత విశ్వశక్తి ఆశీస్సులతో, సొంతంగా ఎవరిని మోసం చేయకుండా, ఎవరి కాచేయకుండా, సొంతంగా అంతులేని జ్ఞానంతో, అపారమైన తెలివితేటలతో, అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఎంత పెద్ద స్థాయికైనా వెళ్ళొచ్చని చాలా మందికి తెలియదు.
అంత ఆశ ఉండకూడదు, కోరికలు పెంచుకోకూడదు అంటూ ఉంటారు. కోరికలు పెంచుకోవటం తప్పు కాదు. కోరికలు పెంచుకోకపోతే మనిషి మరణిస్తాడు, ఇంకెందుకు జీవించాలి అనిపిస్తుంది అనమాట. అదే బిజినెస్. బిజినెస్ మైండ్ ఏం చేస్తుంది? బ్రైట్నెస్ తీసుకొస్తుంది, ఒక వ్యక్తికి హోదాను తీసుకొస్తుంది, సెలబ్రిటీ హోదాను తీసుకొస్తుంది. ప్రపంచ కుబేరుడు, కుబేరురాలంటే ఒక ఉన్నతమైన బిజినెస్ ఉమెన్, బిజినెస్ మ్యాన్ అనే ఆ మాటలు రిచ్నెస్ ఇస్తాయి. ఏదో జీవిస్తున్నారు అన్నదానికి వారు business women, celebrity, business man అన్నదానికి ఎంత తేడా ఉంటుంది? ఆ హోదా, ధనవంతులు, కోటీశ్వర్లు అనే మాటలు శరీరంలో నుంచి మనసుని ఉత్సాహపరుస్తాయి. జీవిస్తే వాళ్ళలా జీవించాలి, అట్లా అలా ప్రతి ఒక్కరికి హక్కు ఉందని యూనివర్స్ చెప్తుంది. అలా మనం కూడా ఎలా ఎదగొచ్చు, అద్భుతమైనటువంటి మాటలతో విశ్వంలోకి ఎలా ఆ కోరికలను పంపించి ప్రపంచాన్ని చైతన్యపరిచి మన లైఫ్ స్టైల్ చేంజ్ అయ్యేలాగా విశ్వశక్తి ఆపర్చునిటీస్ మనకి ఎలా ఇస్తుంది ఒక బిజినెస్ మ్యాన్, బిజినెస్ ఉమెన్ గా. ఇలాంటి అనేక విషయాలు మనం ఎలా మాట్లాడాలో యూనివర్స్ తో, ఆ శరీరం నుంచి వైబ్రేషన్స్ ఎలా బయటకు రావాలో, అంత ఆప్యాయంగా విశ్వశక్తిలోకి కనెక్ట్ ఎలా అవ్వాలో, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఏంటి, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఏంటి, ఏం వదిలిపెట్టేయాలి, ఆత్మశుద్ధి, శరీరంలో ఉన్న నెగిటివ్స్ అన్ని బయటకు ఎట్లా వెళ్ళిపోవాలి, ప్యూర్ హార్ట్ తో విశ్వంలోకి ఆ పాజిటివ్ ఎనర్జీని ఎలా పంపించాలి, అనేక అంశాలతో కూడుకున్న బిజినెస్ క్లాస్ ఉంటుంది. ధనవంతులు అవ్వాలి కాంక్ష, అప్పుల నుంచి బయటపడాలనే కాంక్ష, ఉన్నత స్థానానికి వెళ్ళాలి, పేరు ప్రఖ్యాతులు రావాలి, ఒక గొప్ప వ్యక్తిగా జీవించాలనే కాంక్ష ఉన్న ప్రతి ఒక్కరూ ఈ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజయవాడలో నవంబర్ 16వ తారీఖు ఆదివారం నాడు ఇక్కడ స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకా visualization classes, 1-to-1 classes, ఇంకా మనం బిజినెస్ ఉమెన్ గా, బిజినెస్ మ్యాన్ గా సీక్రెట్ గా ఆ సెలబ్రిటీని కోరుకోవటం దగ్గర నుంచి, అంటే ఒక సెలబ్రిటీ హోదాలో మనం జీవించడానికి అలాంటి విలువైన వ్యక్తిని లైఫ్ పార్ట్నర్ కోరుకోవటానికి లేదా బిజినెస్ పార్ట్నర్స్ స్పెషల్ గా ఎదగాలంటే 1-to-1 classes కూడా ఉంటాయి. మీకు ఏది ఇష్టమైతే అది కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మన అంతరాత్మ ఒకటి ఉంటుంది. ఆత్మ లోపలున్న నీ అంతరాత్మకు తెలుసు అని అంటూ ఉంటారు చూడండి ఎదుటివాడు. ఏదైనా ఇష్యూస్ అయినప్పుడు నీకు తెలియకపోవచ్చు, కానీ నీ అంతరాత్మకు తెలుసు, నీ మనస్సాక్షిని పరీక్షించుకో, ప్రశ్నించుకో అంటూ ఉంటారు. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. గతంలో నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, ఇంకొక కొత్త వాళ్ళందరూ చూస్తుంటారు కాబట్టి కొంత మర్చిపోయి ఉంటారు, రిమైండ్ చేస్తున్నాను. దీంతో చాలా క్లారిటీ వస్తుంది, అంతరాత్మ ఏంటి, దాని పవర్ ఏంటి, ఇవన్నీ కూడా. అమెరికాలో పైలట్ ట్రైనింగ్ అవుతున్నటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న ఒక వ్యక్తి ఏ యంగేజ్ లో ఉన్నటువంటి వ్యక్తి ఆ అమెజాన్ అడవుల్లో పైన ఫ్లైట్ లో వెళుతూ ట్రైనింగ్ అవుతూ ఉంటాడు. అనుకోకుండా సాంకేతిక కారణాలతో ఆ ఫ్లైట్ ఆ అడవిల్లో కుప్పకూలిపోతుంది. ప్రాబ్లమ్స్ రావడం ద్వారా. అడవి చాలా కిలోమీటర్ మేర ఉంటుంది. అమెజాన్ అడవులు అంటే మీకు తెలుసు, పెద్ద పెద్ద ఆనకొండలు, ప్రమాదకరమైనటువంటి జీవరాశులు ఉంటాయి. ఇంకా కాలు అటు ఇటు పెట్టడానికి వీలైనంత ఆ చెట్ల గుబుర్లు, రకరకాల విష పురుగులు ఎన్నో ఉంటాయి. అలా అతను ఫ్లైట్ లో అది క్రాష్ అవటం ద్వారా పడిపోతాడు. ఆ అడవిల్లో మధ్యలో పడిపోతాడు. పడిపోయినప్పుడు ఒక్కసారిగా అతను షాక్ లో వెళ్ళిపోతాడు. ఆ షాక్ లోకి వెళ్ళిపోయి బాడీ మొత్తం కూడా నుజ్జు నుజ్జు అయిపోతుంది. కంప్లీట్ గా ఎముకలు అన్ని విరిగిపోయి ఊపిరి ఉంటుంది, ప్రాణం ఉంటుంది. ఇంకా మిగతా ఆ అమెరికన్ గవర్నమెంట్ ఆ ప్రముఖుల్ని, అంటే ఆ ఫ్లైట్ లో ఇంకా ఆరితేరిన వాళ్ళని అక్కడికి పంపించి ఆ ఫ్లైట్ల ద్వారా కిందకి దిగి ఆ బాడీ ఎక్కడైతే పడిపోయిందో వాళ్ళు సాంకేతిక విజ్ఞానంతో గుర్తించి అదే ఫ్లైట్లు అక్కడ తిరుగుతా ఉంటే దాని ద్వారా తాడు ద్వారా కిందకి దిగి ఆ రెస్క్యూ టీమ్ అనేవాళ్ళు ఆ బాడీని తీసుకుని పైకి వెళ్ళి మళ్ళా ఎమర్జెన్సీలో జాయిన్ చేస్తారు. జాయిన్ చేసిన తర్వాత డాక్టర్స్, అన్ని అవయవాలు ఉన్న డాక్టర్స్ హాస్పిటల్లో ఉంటారు. అంటే ప్రతి అవయవం గురించి తెలిసినటువంటి స్పెషలిస్టులు అన్నమాట. కంటికి, ఒంటికి, హార్ట్కి, ఎముకలకి, మీకు తెలుసు కదా, చర్మానికి సంబంధించి అన్ని రకాల వాళ్ళంతా అతన్ని పరీక్షిస్తారు. అన్ని రకాల టెస్టులు చేస్తారు. అన్ని విరిగిపోయాయి, ఇంక ఇతను ఎందుకు పనికిరాడు, ఇతను తీసుకెళ్ళిపోవాలి, ఇంకా అతను బతకడు అని చెప్తారు. ఆ మాటలు తన అంతరాత్మ వింటూ ఉంది. ఆ మాటలు చుట్టూ చేరే డాక్టర్స్ మొత్తం అందరూ మాట్లాడుతున్నటువంటి ఇంకా వృధా, టైం వేస్ట్, ఇంకితను మనం ట్రీట్మెంట్ చేయటం కూడా వేస్ట్ అన్న మాటలు ఆ బాడీలో ఉన్న అంతరాత్మ వింటుంది. వింటూ అతనితో ఏం చెప్తుంది? నువ్వు వీళ్ళ మాటలు నమ్మకు, గాలి పీల్చు, శ్వాస తీసుకో, నీకేం కావాలో, జీవించాలని ఉందా, పంపించు విశ్వంలోకి, వీరి మాటలు నువ్వు నమ్మొద్దు, నేను చెప్పింది విను, శ్వాస తీసుకో, గాలి తీసుకో అంటే అతను తీసుకోవటం మొదలుపెట్టాడు. నీకేం కావాలో కోరుకో, నువ్వు జీవిస్తావు అని చెప్పినప్పుడు అతను విశ్వంలోకి ఆ బాడీలో అన్ని పార్ట్లు విరిగిపోయినా ఏ ముద్ర వేయలేదు. ఇంకా ఆ బాడీ అసలు ఏ ఆ కాలు ఇటు పెట్టడం లేకపోతే ఏ ముద్ర వేయటం అవకాశమే లేదు. అంతరాత్మ చెప్పిన దాన్ని విశ్వంలో పంపించడం మొదలుపెట్టాడు.
తను అన్ని అవయవాలు అతుక్కుపోయినట్టు, తను లేచి కూర్చున్నట్టు, నడుస్తున్నట్టు, ఇంకా తను క్రిస్టియన్ క్యాథలిక్ అవటం ద్వారా క్రిస్మస్ కి 25వ తారీఖు డిసెంబర్న పరిగెట్టుకుంటూ నడుచుకుంటూ చాలా సంతోషంగా అద్భుతంగా సూట్ వేసుకుని తన ఫ్యామిలీతో కలిసి చర్చికి వెళ్ళినట్టు, ఆ ప్రేయర్ లో పాల్గొన్నట్టు, ఆ న్యాచురల్ ఫీలింగ్స్ ని ప్రాణం పెట్టేసి దింపేశాడు. తన అంతరాత్మ ఏం చెప్పింది దాన్ని మాత్రమే నమ్మాడు. చుట్టూ ఉన్న మనుషులు ఏం మాట్లాడుతున్నారో అవి పట్టించుకోవద్దని చెప్పిన అంతరాత్మ మాట విన్నాడు. అతను అద్భుతంగా కోలుకున్నాడు. అదే పద్ధతిలో తయారై ఫ్యామిలీతో అందరితో కలిసి ఆ 24th 25th December Christmas కి తను చర్చికి వెళ్ళాడు. మొత్తం అమెరికాలో ఉన్న టీవీలు, యాంకర్స్, ఆ యొక్క న్యూస్ ఛానల్స్ ఆశ్చర్యపోయాయి. అతన్ని ప్రశ్నించడం మొదలుపెట్టాయి చుట్టూ చేరి, ఇది ఎలా జరిగింది, అది ఎలా సాధ్యం, హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ అంతా కూడా నువ్వు బతకవు అని చెప్తే ఎలా బతికావు, ఇది మిరాకిల్ ఎలా జరిగింది? నా అంతరాత్మ ఏం చెప్పిందో నేను అది పాటించాను. ఎందుకు అంతరాత్మ అంటే ఏంటి? వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది అది. భగవద్గీత ప్రకారం చూడండి, బాడీని మార్చుకుంటూ వెళ్తుంది, ఆత్మకు మరణం లేదు, శరీరం నశిస్తుంది అని మాత్రం చెప్పు. అంటే ఇక్కడ మనం గ్రహించం అది. ఆ లోతుల్లోకి వెళ్ళి ఆలోచించడం ఏ రోజు చేయం, గుడ్డిగా ఫాలో అయిపోతాం మనం. అంటే ఆ పరిస్థితులకి ఆ టెన్షన్స్ లో ఐడియా రాకుండా ఆ ఒత్తిడి ఏం చేస్తుంది, మనిషికి ఆలోచన రాకుండా విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తప్పు చేపించేలా చేస్తుంది. అందుకే అంతరాత్మతో చాలా పెద్ద పెద్ద వాళ్ళు చూడండి సైలెంట్ గా ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎంత గోల చేస్తున్నా గందరగోళం చేస్తున్నా ఎక్కువ మాట్లాడరు, చిరునవ్వు నవ్వుకుంటారు. ఎందుకని? వీళ్ళు జ్ఞానం కలిగి ఉన్నారు, వారు అజ్ఞానంతో నిండి ఉన్నారు. అందుకని మన అంతరాత్మ ఏం చెప్తుందో సమయం ఇవ్వాలి, దేనికి ఆవేశపడకుండా ప్రశాంతంగా. గొప్ప గొప్ప కోటీశ్వర్లు, ప్రపంచ కుబేరులు చిరునవ్వుతో కామ్గా ఉంటారు. ఏమీ లేని వారు ఎగిరెగిరి పడుతుంటారని మనం సామెత వింటూ ఉంటాం. అలా ప్రశాంతంగా ఎవరైనా కోటీశ్వర్లు కావచ్చు, ఎలాంటి వ్యాధి నుంచైనా నయం అవ్వచ్చు. హైదరాబాద్ లో మన క్లాస్కి వచ్చిన ఒక ఫ్యామిలీకి డాక్టర్స్ ఇలాగే అతను జీవించడు, అనవసరం అని చెప్పిన తర్వాత ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా తన అంతరాత్మ ద్వారా గురువు చెప్పింది ఫాలో అయ్యి మన వీడియోస్ చూస్తూ క్లాస్కి వచ్చి మనతో మాట్లాడుతూ మనం ఏం చెప్పాము అది ఫాలో అయ్యి ఆ డాక్టర్ని ఆశ్చర్యపరిచారు. మిరాకిల్ జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ క్లాస్కి వచ్చి కూడా వాళ్ళ స్టేట్మెంట్ ని పబ్లిక్ గా క్లాస్ లో అందరికీ ఎలా జరిగిందో మిరాకిల్ తెలియచేయడం జరిగింది. ఇది ప్రాక్టికల్ గా అన్నమాట. అంటే మన అంతరాత్మ మనల్ని సృష్టించిద్ది అనమాట, పునఃసృష్టి చేసిద్ది. మన శరీరంలో ఏ వ్యాధినైనా నయం చేసే శక్తి అంతరాత్మకు ఉంది. అది దైవశక్తి, నార్మల్ శక్తి కాదు, మహోన్నతమైన విశ్వశక్తి ద్వారా సృష్టించబడింది. ఆ సృష్టించబడిన శక్తికి మనల్ని పునఃసృష్టి చేయడం తెలుసు. అది నార్మల్ శక్తి కాదు, విశ్వశక్తి జ్ఞానంతో నింపబడింది.
మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, ఇజ్రాయెల్ దేశంలో ఆ పరిపాలన హేరోదు రాజు భయంకరంగా విచ్చలవిడిగా పరిపాలిస్తున్నప్పుడు ఆ పరిపాలన అంతమొందించడానికి గాబ్రియేల్ ఏంజల్ ని ఒక మేరీ మాత అనే మహిళ, విలువైన స్త్రీ, మౌనంగా ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటుంది, ఆమె దగ్గర పంపించి ఇక్కడ ఈ పరిపాలన అంతమొందించడానికి, వీళ్ళు చేస్తున్న పాపాలన్నీ క్షమించబడటానికి నువ్వు ఒక కుమారుని కంటావని విశ్వశక్తి ఆశీస్సులతో జీసస్ క్రైస్ట్ వచ్చారు. ఆయన ఆ పరిపాలన అంతా అంతమొందించిన తర్వాత అక్కడ ప్రజల్ని క్షమించడానికి అక్కడ ప్రేమని వ్యక్తం చేస్తూ ఆ ప్లేస్ లో అందరికీ కూడా అక్కడ జ్ఞానం కలిగేలా చేసి సరిగ్గా పరిపాలించడం దగ్గర నుంచి మనుషులు ఎవరితో ఎలా ఉండాలో ఆ ప్రేమ వాతావరణాన్ని ప్రపంచానికి చూపించి ఆయన అలా సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశం ఎవరి ద్వారా జరిగింది? విశ్వశక్తి. తను డైరెక్ట్ గా రాదు, జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది. ఈ ప్రపంచాన్ని సరిచేయటానికి అన్నిటినీ అంతరాత్మ ద్వారా మెడిసిన్స్ కనిపెట్టడమే గాని, కరోనాకు మందులు, గుండె జబ్బులకు శస్త్రచికిత్సలు, సైంటిస్టులు అవటమే గాని, ప్రతి సైంటిస్టు ప్రతి రాత్రి అంతరాత్మతోనే మాట్లాడేవాడు. థామస్ ఎడిసన్ స్కూల్ నుంచి గెంటేస్తే తన ఆరు బయట పడుకుని చుక్కల్లో చూస్తూ తన కోరికను తెలియచేయటం ద్వారా ఆ బల్బు ఎలగటం అని ఎట్లా అనేది ఆయన కరెంటుని ఈ ప్రపంచానికి ఇచ్చారు. అలాగే రైట్ సోదరులు విమానాన్ని కనిపెట్టాలని తన అంతరాత్మతో మాట్లాడుతూ అంతరాత్మ ఇచ్చిన సలహాల ప్రకారమే ఆ క్యాబిన్ తయారు చేసి తర్వాత దానికి విమాన ఆకారాన్ని తీసుకొచ్చారు. ఒక విమానాలే కాదు, రాకెట్స్, ఇప్పుడు మనం కడుతున్న బిల్డింగ్స్, టెక్నాలజీ అంతా కూడా అంతరాత్మలోనే వచ్చాయి. అంతరాత్మకి తెలియదంటూ ఏమీ లేదు. పద్మనాభ స్వామి ఆలయంలో ఆ 6వ డోరు 7వ డోరు ఓపెన్ అవటానికి కారణం, లక్షల కోట్ల నిధులు బయటపడటానికి కారణం మన అంతరాత్మే. అంతరాత్మకి భూమిలో నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో తెలుసు, సంపద తెలుసు, స్వర్గంలో నిధులు తీసుకురావటం తెలుసు. అంటే ఆత్మశుద్ధితో, శాంతితో, ప్రేమతో, సంపదతో నింపినప్పుడు ఆత్మ ఆ బయట ప్రపంచంలో ఉన్న వాటి అన్నింటినీ తీసుకొస్తుంది. మనం ఏం చేస్తాం? మనలో ఒక మహోన్నతమైన శక్తిని పెట్టుకుని బయట ప్రపంచంలో వేరే వాళ్ళ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మనలో ఆ గొప్ప జ్ఞానం ఉందని ఒక్కసారి ఇప్పుడు గుర్తు చేసుకో. మన అంతరాత్మ సలహాలు ఇస్తూ ఉంటుంది, నువ్వు ఆ పని చేయకు. తర్వాత వీళ్ళు ఫెయిల్ అయిన తర్వాత ఏం చెప్తారు? నా అంతరాత్మ ముందే చెప్పింది, నా మనస్సాక్షి నువ్వు అది చేయొద్దని, కానీ నేంటో మూర్ఖుడిగా, మొండివాడిగా ఆ ఆత్మ చెప్పేది వినకుండా చేసేసాను, మిస్టేక్ చేశాను అంటూ ఉంటారు. చూడండి, నా అంతరాత్మ ముందే చెప్పింది అంటూ ఉంటారు. తర్వాత నేను తప్పు చేశాను అంటూ ఉంటారు. చూడండి, అంతరాత్మకి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే, మనం అధిక ప్రాధాన్యత ఇస్తే అది ప్రపంచంలో మనకు ఉన్న వాటిని అన్నింటినీ తీసుకొస్తుంది, ఏం కోరుకున్నా తీసుకొస్తుంది. కాబట్టి అంతరాత్మ చాలా శక్తివంతమైంది. మన అంతరాత్మను మించిన శక్తి ప్రపంచంలో ముల్లోకాల్లో ఏదీ లేదు. ఎందుకు? దానికి మరణం లేదు. వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంటుంది, ఇంకెప్పటికీ ఉంటుంది. ఏంజల్స్ కి మరణం ఉండదు. అంతరాత్మ మనలోని ఆత్మకు మరణం ఉండదు. అది దైవశక్తి.
ఆ దైవశక్తి విశ్వశక్తితో కనెక్ట్ అయిన ఏంజల్స్ కానీ ఇవన్నీ కూడా వాహనాలు అవసరం లేదు, అన్ని రకాల అద్భుతాలు చేస్తాయి. మనం నమ్మినప్పుడు మీ కోరికను ఇష్టంగా తెలియచేయాలి. అది నాకు మార్గాన్ని చూపిస్తావు నువ్వు, నేను పేరు ప్రఖ్యాతులతో ఆరోగ్యంతో చక్కగా జీవించేలాగా, అనేక మందికి ఉపయోగపడేలాగా, పేరు ప్రఖ్యాతులతో జీవించేలాగా ఆ ఓపిక, పేషెన్సీతో, ఇష్టంతో, నమ్మకంతో నా ఆత్మను అడగాలి. అలా అడిగినప్పుడు అది మార్గం చూపిస్తుంది అనమాట. దానికి ఏం కావాలి? ప్రేమ కావాలి అంతరాత్మకి. ఎందుకని? ప్రేమతో జన్మించిన దైవశక్తి అది. మహోన్నతమైన విశ్వశక్తి ప్రేమను నింపి ఆ ప్రేమ ద్వారా ఆ విశ్వశక్తి ఆత్మని మనలో పెట్టడం ద్వారా మరణం లేకుండా ఆత్మ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది, ఎల్లకాలాలు. దానికి తెలియందంటూ లేదు. అది వదిలిపెట్టేసి మనం బయట ప్రపంచంలో తిరుగుతూ ఉంటాం వృధాగా. అదే చెప్తుంది, నీలో ఉన్న దైవశక్తి వాల్యుబుల్, వెలకట్టలేని మహోన్నతమైన శక్తి. 7 మహానగరాలకు, న్యూయార్క్ నగరాల లాంటి పెద్ద పెద్ద 7 మహానగరాలకి విద్యుత్తుని 7 రోజుల పాటు అందించగలిగినటువంటి అంత పవర్, ఆ పవర్ మనలో ఉందన్న సంగతి చాలా మందికి తెలియదు. డియర్ ఫ్రెండ్స్, మీ కోరిక ఏదైనా సరే, మీరేం అవ్వాలనుకుంటున్నారు, మీరేం కోరుకుంటున్నారు, మీ అంతరాత్మని పదే పదే ప్రేమతో అడగండి. అది మార్గం చూపిస్తుంది. విజయవంతంగా మీరు ఆ వ్యాపారవేత్తగానా, సంపూర్ణ ఆరోగ్యంతోనా, లేకపోతే మీరు ఏ కంపెనీకి CEO అవ్వాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారో ఆ మార్గాలన్నీ ఖచ్చితంగా చూపిస్తుంది. కాకపోతే మనలో నిజాయితీ ఉండాలి. అంతరాత్మ పులకించిపోయేలాగా 5 సెన్స్ ఫీల్ అవుతూ చాలా ప్రేమతో అడగాలి, అద్భుతంగా మాట్లాడాలి మీ అంతరాత్మతో. అది మీ మాట వింటుంది. మీ బాస్ అన్నమాట. అంటే మీరు బాసు, దానికి మీరు యజమాని లాంటి వాడు. మనం ఏం చెప్తే అంతరాత్మ అది చేస్తుంది. దానికి వేరే వ్యాపకం అంటూ ఉండదు. మన కోసమే ఎప్పుడు తప్పిస్తుంది. మనం ఏం కోరుకుంటున్నామో ఆ కోరుకునే వాటిలో మిస్టేక్స్, ఈ ప్రపంచంలో మనం చేసే తప్పులన్నింటిని కూడా కరెక్ట్ చేస్తుంది. నువ్వు అది చేయొద్దు అని చెప్తుంది, ముందే చెప్తుంది. ముందే కొంతమందికి తెలిసిపోతుంటుంది జరగబోయేది. అంతరాత్మకు తెలుసు కాబట్టి ముందే తెలిసిపోతుంది ఏం జరగబోతుందో రేపు రాబోయే రోజుల్లో. చాలా మందికి ముందే తెలుస్తుంది. తన అంతరాత్మలో ఆ శక్తి ఉంది, వేరే అంటూ ఏమి లేదు. తన అంతరాత్మ యాక్టివ్ గా ఉందన్నమాట, జరగబోయే ముందే చెప్తుంది. కాబట్టి మనకేం కావాలో అంతరాత్మకి అధిక వాల్యూ ఇస్తూ ప్రేమతో పదే పదే అడిగితే, ఏం కావాలన్నా, ఒక ఎగ్జామ్ లో పాస్ అవ్వాలన్నా, ఒక కంపెనీకి CEO కావాలన్నా, ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావాలన్నా, ఒక బిజినెస్ పెట్టాలన్నా, లేకపోతే మీరు ఆరోగ్యంగా మారిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో పునఃసృష్టి చేయబడాలన్నా, ఒక సైన్స్ పరంగా మెడిసిన్ కనిపెట్టాలన్నా, ఒక మీరు సైంటిస్ట్ అవ్వాలన్నా, ఏది కావాలన్నా, ఒక సెలబ్రిటీ కావాలన్నా, మన ఆత్మతో ఇంకా గొప్పగా ఎలా మాట్లాడాలో ఇంకా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకున్నప్పుడు క్లాసెస్ అటెండ్ అయినప్పుడు ఇంకా లోతైన అన్వేషణ మీకు తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక మీ అంతరాత్మ ప్రకారం మీరు కోరుకోవాలని, మీ కుటుంబం మీరు ఎప్పుడు కూడా సంపదలతో డబ్బుతో చాలా చక్కగా జీవించాలని మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి, ఏంజల్స్ రక్షణ అన్నీ ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విష్ణు మేధస్సును ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.